Thank you అండి. క్వశ్చన్ అవర్ ముగిసింది. మనం అనుకున్న టైం ప్రకారంగా మీరు అందరూ సహకరించారు. ఈరోజు సగటున ఒక ప్రశ్నకు 5 నిమిషాలు వెచ్చించాం. 8 ప్రశ్నలకి, అనుబంధ ప్రశ్నలకి ఆయా శాఖ మంత్రులు సమాధానం చెప్పారు. ఇది ఎంతో మంచి పరిణామం. ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం కూడా నేను చూసాం, మరి ఎంత చూశారు మీటింగ్లో. సగటున ఒక్కొక్క ప్రశ్నకి అందరి సహకారంతో, అంటే ఈరోజు 5 నిమిషాలు కేటాయించాం. ఇప్పుడు మనం టైం చూస్తే కొంచెం ఇంకా మిగిలి ఉంది కాబట్టి నెక్స్ట్ డే నుంచి 6-7 మినిట్స్ వరకు వెళ్ళొచ్చు మనం. దానికి మీరందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను. తర్వాత గంట వ్యవధిలో 10 ప్రశ్నలు చేపట్ట కలుగుతుంది కాబట్టి, అంటే 2 ప్రశ్నలు పోస్ట్పోన్ అయ్యాయి. రోజు అవుతాయండి, ఎంచేతే వైసీపీ వాళ్ళు రారు కాబట్టి ఆ ప్రశ్నలకు పోస్ట్పోన్ డీమ్డ్ ఆన్సర్ కాబట్టి. అంచేత ఈ విధంగా మనం చేస్తే మరి ముఖ్యమంత్రి గారు నేను చెప్పిన దానికి కూడా మనం సహకరించిన వాళ్ళు అవుతారని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. పక్కన నిమిషం. రెండో విషయం ఏంటంటే, ఇంకా కొంచెం టైం ఉంది కాబట్టి 10 o'clockకి నిన్న జరిగిన సంఘటన నాకు ఎందుకో బాధ అనిపించింది. ఆ బాధని సభలో వ్యక్తం చేయవలసిన అవసరం కూడా ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. మీరు అందరూ తెలుసు, మన లోకేష్ గారు ఒక మాక్ అసెంబ్లీ అని చెప్పి రాష్ట్రం పెట్టాం. ఎందుకు పెట్టామంటే, మినిస్టర్ గారి ఉద్దేశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటంటే, పిల్లల్లో కూడా అసెంబ్లీ అంటే ఏమిటి, అసెంబ్లీలో మన ప్రజాప్రతినిధి పనితీరు ఏంటి అని ఒక అవగాహన తీసుకురావాలని చెప్పి మంచి ఉద్దేశంతో పెట్టారు. బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ అయింది. మేము ఎన్నో రాష్ట్రాలు తిరిగాం ఈ మధ్యని, డిప్యూటీ స్పీకర్ గారు మేము లక్నో ఎన్ని తిరిగాం. అక్కడ కూడా బ్రహ్మాండంగా బ్రహ్మాండం చేశారని వాళ్ళు కూడా మన ప్రశంస అందించారు. అయితే నిన్న సంఘటన గవర్నర్ గారి స్పీచ్ విషయంలో నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఇది సభలో మాట్లాడితే ప్రజలకు కూడా వెళ్ళవలసిన అవసరం ఉందని నేను భావించాను. అందుకే చెప్తున్నాను, మీకు ఆల్ పర్మిషన్ చెప్తున్నాను. మన అందరం బాధ్యత గల ప్రజాప్రతినిధులు. ప్రజలు ఎంతో నమ్మకంతో మనకు ఓటేసి ఇక్కడ పంపించారు. వేలాది మంది పోటీ పెడితే కేవలం 175 మందిమే ఇక్కడ కూర్చునే అరుదైన గౌరవం మనకు దక్కింది. మనం ఏ పని చేస్తున్నా సభలో ఉన్న, సభ వెలుపల ఉన్న ఈ విషయం గుర్తుంచుకోవాలి. సభా గౌరవాన్ని పెంచకపోతే పర్వాలేదు, కానీ దిగజార్చే హక్కు మాత్రం మనకు లేదు అన్న విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దురదృష్టవశాత్తు నిన్న మనం ఆహ్వానం మేరకు సభకు వచ్చేసిన గవర్నర్ గారు ప్రసంగిస్తుండగా మనం చూసిన దృశ్యాలు మనకు ఖచ్చితంగా తలవంపులు తెచ్చేవే.
చాలా బాధ అనిపించింది. ప్రజలు మనల్ని మన నడవడికని నిత్యంతగా కనిపెడుతూ చూస్తూనే ఉంటారు. అవకాశం దొరికినప్పుడు బుద్ధి చెప్పడానికి వెనకాడరు. నాకు మరీ బాధ కలిగిన విషయం ఏంటంటే, విద్యార్థుల్లో చట్టసభలు అంటే అవగాహన పెంచే ఉద్దేశంతో వారిని సభా కార్యక్రమాలకి చూసేందుకు ఆహ్వానించాను. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కాలేజ్ స్కూల్స్కి అన్నిటి కూడా మెసేజ్ పంపించి, ఇలాగ అసెంబ్లీ జరుగుతుంది, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ స్కూల్స్ ఎవరు ఉంటే మాకు మెసేజ్ ఇవ్వమని చెప్పి నేను అందరిని ఆహ్వానించాను. ఆహ్వానిస్తే చాలామంది ఇవాళ చాలామంది వచ్చారు. వచ్చి ముందుగానే మెసేజ్లు ఇచ్చి పలానా డేట్ పలానా డేట్ అని రావడానికి సిద్ధపడ్డారు. రోజుకి నిన్న చూశారు మీరు, మా అధికారులు చెప్పారు, ఇప్పటికే 200 పైగా విద్యా సంస్థల నుంచి 200 కాలేజీల నుంచి మనకి మెసేజ్ వచ్చింది, మా పిల్లలు తీసుకొస్తామండి, మాకు అవకాశం ఇవ్వండి అని. అయితే ఈ అసెంబ్లీ టైంలో అందరికీ రోజుకు ఒక స్కూల్ చొప్పున ఇస్తున్నాం. వాళ్ళు కూడా అసెంబ్లీ ఏంటి అన్న అవగాహన వస్తున్న ఉద్దేశంతో. మీకు తెలుసు, ఒక ఉద్దేశం, సదుద్దేశం ఏంటంటే విద్యార్థులకు రాజకీయాలన్నా చట్టసభలన్నా ప్రజాప్రతినిధులన్నా సానుకూల అభిప్రాయం కలగాలన్న ఉద్దేశంతో వారిని ఆహ్వానించాను. కానీ మనం చేస్తున్నది ఏమిటి? గవర్నర్ గారి ప్రసంగాన్ని నినాదాలతో అడ్డుకొని కాగితాలు చింపి వెదజల్లని సభ్యుల ప్రవర్తన చూసి ఆ విద్యార్థులు ఏం నేర్చుకుంటారు? ఇది సూటిగా మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. మనం గురించి వారు ఏమనుకుంటారు? ఈ ఆలోచన నన్ను కలచివేసింది. మన అందరం కూడా ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పసిపిల్లల మనసులో చట్టసభలంటే చులకన భావం ఒక్కసారి ఏర్పడితే దాన్ని తొలగించలేము. అంచేత రాబోయే రోజుల్లో మన గురించి మాట్లాడట్లేదు నేను, ఈ కారకులుగా దీని కారకులు ఎవరో వాళ్ళందరూ కూడా ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సభ ద్వారా వాళ్ళందరికీ పనిచేస్తానండి. ఈ విషయం మీకు అందరి ముందు చెప్పాలని మీకు బాధ అనిపించింది. అంటే ఈవేళ ఈ విషయం మీ ముందు చెప్పాలనే ఉద్దేశంతో ఈ నాలుగు మాటలు చెప్పడం జరిగిందండి. ఇప్పుడు పిటిషన్ తీసుకోమండి. ఇప్పుడు క్వశ్చన్ అవర్ పూర్తి అయింది. 0 అవర్ స్టార్ట్ చేద్దామండి. డిప్యూటీ స్పీకర్ గారు.
పెడుతున్నారు సార్. ఏదైతే పంట పొలాలు కానీ మంచినీటి అవసరాలకు వెళ్ళే కాలువలన్నీ ఆక్రమణకు గురైపోతున్నాయి సార్. దాన్ని తీయటానికి అశ్రద్ధ వహిస్తూ ఉన్నారు. దానివల్ల వేలాది ఎకరాల పంట పొలాలు నష్టపోతూ ఉన్నారు రైతాంగం కూడా. మా నియోజకవర్గంలో మడికి నుంచి దుళ్ళ మీదుగా వెళ్ళే 3 నియోజకవర్గాలకు సంబంధించిన కాలువను పూర్తిగా ఆక్రమించారు సార్. 2500 ఎకరాలకు నీరు రావటం లేదు, తాగునీరు కూడా రావటం లేదు. ఈ ఆక్రమణ తొలగించడంలో అశ్రద్ధ వదిలేసి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇలాగ ఉంది సార్. పంట కాలువలు అన్నీ కూడా అవుతున్నాయి. దయచేసి ఇది వాళ్ళ పెన్ డ్రైవ్ ఇస్తా ఉన్నాను, ఫోటోలు కూడా ఇస్తాను సార్. దీని మీద తగిన చర్యలు తీసుకోమని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను సార్.
పంపించండి. ఇప్పుడు 0 అవర్. ముందుగా కాకర్ల సురేష్ గారు.